ఈరోజు ఇక్కడ లయన్స్ క్లబ్లో ఈ మీటింగ్ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, ఆ రోజు కౌంటింగ్ పూర్తయిన తర్వాత చాలా లేట్ అవటం, ఎలక్షన్ కోడ్ ఉండటం, తదుపరి అమావాస్య తిథులు అవటం వల్ల నియోజకవర్గంలోకి ఎమ్మెల్యే అయినటువంటి సుభాష్ రాలేకపోయాడు. రాలేక మర్నాడు వద్దారనుకునే టైంలో విజయవాడ నుంచి పిలుపు రావడంతో విజయవాడ వెళ్ళి రెండు రోజులు ఉండిపోవడం జరిగింది. తను నియోజకవర్గంలో ప్రజలను ఎప్పుడెప్పుడు కలుసుకోవాలన్న ఆతృతతో ఉండి అది కుదరకపోవడం వల్ల రెండు రోజులు లేట్ అయిపోయింది. దాని విషయమై ఆదివారం నాడు మంచిది, ఆ రోజున మీరు నియోజకవర్గంలో అడుగుపెట్టండి అని ఒక పెద్దలు చెప్పడంతో ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకి గొల్లపాలెం ధనమ్మ తల్లి గుడి వద్ద నుండి బయలుదేరి గొల్లపాలెం తర్వాత ఆర్యావటం, ఆర్యావటం నుంచి అసానాబాద్, అసానాబాద్ నుంచి అలాగా ద్రాక్షారామం, ద్రాక్షారామం మీదుగా రామచంద్రపురం రావటానికి ఈ విజయోత్సవ ర్యాలీకి మేము అందరూ పెద్దల యొక్క ఆలోచించి ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ రోజు ఆదివారం మధ్యాహ్నం రెండు మూడు గంటల నుండి భారీ ర్యాలీ జరగటానికి ప్రజలందరూ కూడా ముందుకు వస్తున్నారు. ఈ భారీ ర్యాలీని జయప్రదం చేయాలని ఈ రామచంద్ర నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ తెలియపరుచుకుంటున్నాను. తెలుగుదేశం, జనసేన, బీజేపీ శ్రేణులందరూ కూడా, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా విరివిగా, అభిమానులు విరివిగా పాల్గొ పాల్గొంటారని ఈ సభాముఖంగా ఈ యొక్క ఈ ఈ ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటున్నాను. అందరూ కూడా విజయోత్సవంలో పాల్గొని విజయోత్సవాన్ని జయప్రదం చేయాలని మనం చేస్తున్నాను.